నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి సాహితీ శ్రేష్ఠులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత అంతర్జాల సమూహంలో వైవిధ్యభరితమైన అంశాలు. మన గురువుగారు శ్రీదాస్యం సేనాధిపతి గారు మరియు మన వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో వచ్చిన వైవిధ్యభరితమైన అంశాలు. ఆ అంశాలకు అనుగుణంగా అలతి పదాలతో, అంత్యప్రాస అందాలతో మన సాహితీ శ్రేష్ఠులందరూ కూడా తమకు నచ్చిన కవితని ఎంచుకొని సోమవారం నుండి గురువారం వరకు సమూహంలో వచ్చిన వారికి నచ్చిన కవితని ఎంచుకొని చక్కని పదాలతో వారి యొక్క భావాలను చెబుతూ చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపుతారు. మరి అటువంటి అభిప్రాయ మాలిక సమీక్ష అభినందన కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం కూడా మనకు అనేక అంశాలకి చాలా సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వెంట వెను వెంటనే వాటిని వీక్షిద్దాం రండి. మొట్టమొదటగా మన గురువుగారి సమీక్షాభినందన అభిప్రాయం మాలిక. వారికి పదాలతో కవితకు గాను కవయిత్రి వెగ్గలం ఉషశ్రీ గారు నవ్వవే చెలి అనే శీర్షికతో వ్రాసిన కవిత. అతిలోక సుందరి, నీ సౌందర్యాన్ని వర్ణించేందుకు ఏ భాషలోని పద సంపద సరిపోదంటూ కవితను ప్రారంభించి ఇవ్వబడిన పదాలను తమ కవితలో చక్కగా పొందుపరిచారు కవయిత్రి. తమ కవితలో ఓ పంక్తిలో ఓ అరనవ్వైనా నవ్వవే చెలి, నా దుఃఖమంతా ఆవిరై నా ఆయుష్ రెట్టింపు అయ్యేలా అంటూ కవయిత్రి ఉషశ్రీ తమ భావ ప్రకటనలో ఇవ్వబడిన పదాలను చక్కగా కూర్చారు. పద ప్రయోగంలో ఔచిత్యాన్ని పాటించిన తీరు బాగుంది. చెలి, నీ అందాన్ని చూసి ఎన్ని కళ్ళు దిష్టి పెట్టాయో, ఎన్ని హృదయాలు అసూయతో రగిలిపోయాయో, ఎన్ని అంతం లేని ఈ సృష్టిలో నీ వంటి గొప్ప అందానికి ప్రాణం పోసేందుకు ఆ బ్రహ్మ ఏ తపస్సు చేశాడో కదా అని తమ ఆశ్చర్యాన్ని వెల్లడించారు. నీ అనురాగ సాగరంలో మునగలేస్తూ నేను పొందే ఆనందం అనంతమని చిన్న మాటకే అలకబూనితే ఎంత అనునయించినా మాట వినకపోతే నా హృది వేదన ఏమని వర్ణించను, వర్ణించతరమా అంటూ కొనసాగించడం ఇంకా బాగుంది. ఇలా ఇవ్వబడిన పదాలను అర్థవంతంగా కవితలో కూర్చి కవితను అల్లి పాఠకులను మెప్పించిన కవయిత్రి వెగ్గలం ఉషశ్రీ గారికి నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మేరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు తమ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను మనకి పంపారు. మీకు సదా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు శ్రీ దాస్యం సేనాధిపతి గారు. అలాగే చక్కని కవితను వ్రాసి మన గురువుగారి సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పొందిన మన కవయిత్రి శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం మనకు నచ్చి మనకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక వెగ్గలం ఉషశ్రీ గారిది. వెగ్గలం ఉషశ్రీ గారికి ఏపి వెంకటరెడ్డి గారి కవిత వారికి నచ్చిన కవిత. ఈ వారం నాకు నచ్చిన కవితాంశానికి గాను నాకు నచ్చిన కవిత స్వేచ్ఛ కవిత రోజున సమూహంలో ఏపి వెంకటరెడ్డి గారి కవిత నాకు బాగా నచ్చింది. మనోవేదన అనే శీర్షికతో వీరు వ్రాసిన కవిత ఆద్యంతం అలతి పదాలతో అలరారింది. వీరు వాడిన పదజాలమంతా అందరికీ అర్థమయ్యేలా ఉంది. చిన్ని గుండెలో ఆరని చితిమంటలు అంటూ వీరు కవితను ఎత్తుకున్న తీరు కవితను పూర్తిగా చదవాలనే ఆసక్తిని కలుగజేసేలా ఉంది. అనవసరమైన పదాలు అసలే వాడకుండా కవితను కొనసాగించిన తీరు కవితకు గాఢత్వాన్ని చేకూర్చింది. గాయపడ్డ హృదయానికి ప్రేమ లేపనంతో చికిత్స చేయవచ్చునని ముగింపు వాక్యాలలో తెలపడం వలన కవితకు సంపూర్ణత చేకూరింది. వారికి అభినందనలు. ఈ రోజు నా అభిప్రాయాన్ని అందరితో పంచుకునే అవకాశం కలుగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి మరియు అంశ నిర్వాహకురాలు శ్రీమతి మేరుగు అనురాధ గారికి ధన్యవాదాలంటూ వెగ్గలం ఉషశ్రీ గారు తమ యొక్క చక్కని అభిప్రాయ మాలికను పంపారు. ఉషశ్రీ గారు, మీకు సదా ధన్యవాదస్తుతులు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక పొందిన కవిశ్రేష్ఠులు ఏపి వెంకటరెడ్డి గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక అనుశ్రీ గౌరోజ్ గారిది. అనుశ్రీ గౌరోజ్ గారికి నచ్చిన కవిత పదాలతో కవిత. ఆ యొక్క అంశానికి మన కవయిత్రి శ్రీమతి విజయలక్ష్మి గారు వ్రాసిన కవిత సత్యం ఎరుగవే మనస అంటూ జీవన తాత్వికతను బోధించేలా సాగిన ఈ కవిత నాకెంతో నచ్చింది. నేనిచ్చిన క్లిష్టమైన పదాలతో అర్థవంతమైన కవితను రాసిన విజయలక్ష్మి గారికి ముందుగా అభినందనలు. మనిషి జీవనయాత్రను, మాయా ప్రపంచపు వలయాలను ఈ కవితలో ఎంతో వివరంగా లోతైన భావాలతో వ్రాశారు ఆది విజయలక్ష్మి గారు.
కవితలో మొదట అంతా మిథ్య అనే సత్యం తెలిసినా అనే పాదం పాఠకుడిలో ఆలోచన రేకెత్తిస్తుంది. మనకందరికీ జీవితం ఒక తాత్కాలిక ప్రయాణమే అన్న అవగాహన ఉన్నప్పటికీ మనసు మాత్రం కలిమాయలో అల్లకల్లోలం అవుతూ ఉంటుందని మానవ స్వభావాన్ని సూటిగా చెప్పారు. జీవితాన్ని నాటక రంగంతో పోల్చుతూ మనిషి అవసరం కోసం పాత్రలను ధరించడం, మాటలని ముత్యాల్లా వెదజల్లినా చేతల్లో కల్తీని దాచడం చేస్తారని, అదంతా సమాజంలో సహజంగా జరుగుతున్నదని చెబుతారు. మరోవైపు మరణపు సాంగత్యం తప్పదని తెలిసినా అనే వాక్యం మానవ మూర్ఖత్వాన్ని తెలియజేస్తూ మాయ మాటలతో అలంకరించడం అన్నది ప్రతి మనిషి చేసే పొరపాటని, దానిని కపిలాంటి చిత్తంగా కవయిత్రి పోల్చడం చాలా స్పష్టంగా ఉంది. అయితే కవిత ఒకే తాత్వికతతో ఆగిపోలేదు, చివర్లో సందేశం కూడా అందించింది. వెళ్లే ముందు కొన్ని మన ఆనవాళ్లు మిగిల్చే ప్రయత్నం చేద్దాం అన్న మాటతో మాయలో మునిగి శూన్యంలో కలిసిపోవడం కాకుండా ఒక సార్థకమైన జీవనంగా మిగలడమే మనిషి అసలైన కర్తవ్యమని విజయలక్ష్మి గారు సలహా ఇచ్చారు. మొత్తంగా ఈ కవిత మానవ జీవితంలోని మాయ, ముసుగు, వేషధారణలను స్పష్టంగా ఎత్తిచూపుతూ ఆచరణాత్మక సందేశాన్ని కూడా అందిస్తోంది. ఇంత చక్కటి కవితను అందించిన ఆది విజయలక్ష్మి గారికి అభినందనలు. అలాగే ఎంతో ఓపికగా సమీక్షలను అందిస్తున్న అనురాధ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అంటూ అనుశ్రీ గౌరోజ్ గారు తమ యొక్క చక్కని సమీక్షాభినందన అభిప్రాయం మాలిక పంపారు. అనుశ్రీ గౌరోజ్ గారు, మీకు సదా కృతజ్ఞతాస్తుతులు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పొందిన ఆది విజయలక్ష్మి గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారిది. వారికి నచ్చిన కవిత శ్రీమతి ముంతాజ్ బేగం గారిది. శ్రీమతి ముంతాజ్ బేగం గారు స్వేచ్ఛా కవిత కోసం కాలనాగులు అనే శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. అందరూ మనుషులే, వారి తొడుగుల వెనక ఎన్ని పడగలున్నాయో అంటూ అద్భుత ఆరంభాన్నిచ్చారు. ఎన్నో ఉపమానాలతో వారి భిన్న స్వరూపాలను ఆద్యంతం ఎంతో చక్కగా ఆవిష్కరించారు. పరిచయం ఉన్నట్టే పలకరిస్తారు, నీడలా ఉంటూ తొక్కి పైకొస్తారు అని వారి అవకాశవాదాన్ని ఎండగొట్టారు. జింక పిల్లపై సింహానికి కనికరం లేనట్టు వారికి ఎవరి మీద కనికరం ఉండదు. ఆడుకొని వాడుకొని వదిలేయడమే అన్న భావన బాగా పలికించారు కవయిత్రి గారు తమ యొక్క కవితలో.
అవకాశవాదులతో జర భద్రం అన్న హితవుతో ముక్తాయించి ఎక్కడా కవితలో రసపట్టు వీడనీయలేదు. అంతటి చక్కని కవితను అందించి జనహితం పలికిన శ్రీమతి ముంతాజ్ బేగం గారికి అభినందనలు. ఈ కార్యక్రమం అందిస్తున్న మన గురువర్యులకు, సమర్థవంతంగా నిర్వహిస్తున్న శ్రీమతి అనురాధ మేరు గారికి కృతజ్ఞతలు అంటూ తమ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు. మీకు సదా ధన్యవాదస్తుతులు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక పొందిన ముంతాజ్ బేగం గారు, మీకు శుభాభినందనలు. అలాగే ఈ వారం మనకు వచ్చిన మరొక మరో సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. డాక్టర్ మామిడాల శైలజ గారికి గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు రాసిన కవిత బాగా నచ్చిన కవిత. ఆ కవిత శీర్షిక మరి అన్ని మార్లా. ఈ కవితలో కవి మానవ సంబంధాలలో మాటల ప్రాముఖ్యతను, వాటి వల్ల మనసుకు కలిగే గాయాల లోతును హృదయానికి హత్తుకునే రీతిలో ఆవిష్కరించారు. కవితలోని ప్రధాన సందేశం ఒకసారి విసిరిన మాటల ఈటెలను మనం మనసులో పదే పదే తిరగేసుకుంటూ ఉండకూడదు అన్నదే. వారు చేసిన గాయం ఎప్పుడో మాయమై నువ్వు చేసుకుంటున్న గాయమే కనిపిస్తుంది పచ్చిగా అనే పాదాలు ఈ కవిత యొక్క తాత్పర్యాన్ని స్పష్టంగా తెలియజేస్తాయి. భాష సరళంగా అందరికీ అర్థమయ్యేలా ఉన్నప్పటికీ కవి ఎంచుకున్న పదజాలం హృదయాన్ని గుచ్చేంత తేలికపాటి పదునుతో ఉంది. కవితలో సహానుభూతి స్పష్టంగా కనిపిస్తుంది. కవి బాధితునికి పక్కనే నిలబడి ఆత్మీయంగా ఊరటనివ్వడం వంటిది ఈ కవిత. ఇందులో ఆచరణాత్మక సందేశం ఉంది. మనిషి అప్పటి సందర్భాలకు అనుగుణంగా వాడిన మాటలను మోసుకుంటూ జీవితం చేదుగా చేసుకోవడం కన్నా వదిలేయడం నేర్చుకోవాలి అనే సందేశం ఈ కవితలో ఉన్నటువంటి మహోన్నత విషయం. మనిషన్నాక మాట తూలడం పరిపాటి, ఎంతని మోస్తావు వాటిని, అది ఏమన్నా ఉప్పు బస్తానా, అంగాంగం ఛిద్రం చేసే ఈటలైతే అంటూ చిన్న మాట పట్టింపుకే అమూల్యమైన బంధాలను దూరం చేసుకునే వాళ్ళను ఉద్దేశించి వ్యంగ్యంగా కవితను ముగించడం చాలా బాగుంది అంటూ తమ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు మనకు డాక్టర్ మామిడాల శైలజ గారు. డాక్టర్ మామిడాల శైలజ గారు, మీకు సదా కృతజ్ఞతాస్థుతులు. అలాగే మీ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పొందిన మన కవివర్యులు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి శుభాభినందనలు. మరి ఇవి ఈ వారం మనకు వచ్చిన నాకు నచ్చిన కవిత సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. మనకు ఎన్నో అంశాలు, స్వేచ్ఛా కవిత, చిత్ర కవిత, గేయాలు, పదాలతో కవిత, గజల్స్, ఇలా రకరకాల అంశాలతో కూడిన నేటి కవిత సమూహంలోని అంశాలు ఎంతో వినూత్నంగా ఉన్నాయి. మరి వాటికి ఎంతో మంది కవిశ్రేష్ఠులందరూ కూడా మన నేటి కవిత సమూహంలో వారందరూ కూడా చక్కని పదాలతో మంచి చక్కగా ఆకర్షించే విధంగా కవితలను వ్రాస్తున్నారు. మరి అటువంటి కవితలను మీరు కూడా ఎన్నుకొని మీ యొక్క సమీక్షాభినందన అభిప్రాయం మాలికలను పంపగలరని కవి శ్రేష్ఠులందరికీ మరొకసారి విన్నపం విన్నపం చేస్తూ, యూట్యూబ్ లింక్ రాగానే మీ యొక్క కామెంట్స్ని, సలహాలని, సూచనలని, అభినందనలని, శుభాకాంక్షలని ఏవైనా కానివ్వండి చక్కని పదాలతో మీరు అందించాలని సమూహంలో మరియు యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో అందించగలరని మీకందరికీ మరొకసారి మనవి చేస్తూ, వచ్చే వారం నాకు నచ్చిన కవితాంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ధన్యవాదాలు.